Hello అండి, welcome back to our channel. Last వీడియోలో చెప్పాను కదా అవిజ్ఞకి అక్షరాభ్యాసంతో పాటు చెవులు కూడా ఇక్కడే కుట్టిస్తామని. సో నైట్ దర్శనం అయిపోయేసరికి చాలా లేట్ అయిపోయింది. ఇంకా రూమ్కి వచ్చి పడుకునేసరికి టూ ఓ క్లాక్ అలా అయిపోయింది. ఇంకా మార్నింగ్ లేచేసరికి కొంచెం లేట్ అయిపోయింది. ఇంకా వెంటనే అందరం ఫాస్ట్గా రెడీ అయిపోయి ఇంకా అవిజ్ఞని కూడా రెడీ చేసి ఇంకా బస్ స్టాండ్కి అయితే వెళ్ళిపోయాము. ఇంకా అక్కడ ఒక టీ తాగేసి ఇంకా కొండపైన ఫ్రీ బస్సు ఉంటుంది కదా, అది ఎక్కేసి పురోహిత సంఘానికి అయితే వచ్చేసాము. పురోహిత సంఘం నియర్ బై వెంగమాంబ అన్నప్రసాదంకి దగ్గరలో ఉంటుందన్నమాట. ఇంకా అక్కడికైతే వెళ్ళిపోయిన తర్వాత ఇంకా అక్షరాభ్యాసానికి కావాల్సిన అంత సామాగ్రి అక్కడ టికెట్ ఇచ్చే కౌంటర్లో క్లియర్గా అన్నీ ఒక పేపర్ మీద మెన్షన్ చేశారు. ఇంకా మాకు కావాల్సిన సామాగ్రి మొత్తం తీసుకురావడానికి మా అన్నయ్య మా వారైతే వెళ్ళారు. ఇంకా అక్కడ పురోహిత సంఘంలో చాలా పెళ్ళిళ్ళు అయితే జరుగుతున్నాయి. పెళ్ళిళ్ళతో పాటు చాలామంది సత్యనారాయణ వ్రతాలు, అలాగే అక్షరాభ్యాసాలు, ఇంకా చెవు పోగులు కుట్టించుకోవడానికి, ఇంకా ఇంకా ఉపనయనం లాంటి ఇంకా చాలా పూజలు అయితే జరిపించుకుంటున్నారు అక్కడ. ఇంకా నేనైతే అన్ని వీడియోస్ అయితే క్యాప్చర్ చేసుకున్నాను. ఇంకా పెళ్ళిళ్ళు జరుగుతున్నాయి కదా, పట్టుమని ఒక యాభై మంది కూడా లేరు, పెళ్ళిళ్ళు అయితే జరుగుతున్నాయి. ఇంకా మన పెళ్ళికి వాళ్ళ పెళ్ళికి చాలా డిఫరెన్స్ అయితే ఉంది కదా. ఇంకా మా వాళ్ళు కావాల్సిన పూజ సామాగ్రి మొత్తం తీసుకొని అయితే వచ్చారు. మీరు అనుకోవచ్చు అక్షరాభ్యాసం భాషలో కూడా చేపించవచ్చు కదా అని, కానీ మేము ఎప్పుడూ డిసైడ్ అయ్యాము చెవులు కుట్టించడం కానీ అక్షరాభ్యాసం శ్రీవారి సన్నిధిలోనే జరిపించాలని. అందుకే ఇక్కడ ఏదో జరిపిస్తున్నాము. అక్షరాభ్యాసానికి టికెట్ ప్రైస్ వచ్చేసి టూ హండ్రెడ్ రూపీస్. మళ్ళీ పూజారి గారికి ఇవ్వడానికి ఫైవ్ థౌజండ్ అడిగాడు పూజ కోసం. మేమైతే టూ థౌజండ్ ఇచ్చేసాము. పూజ అయితే ఒక ఫార్టీ మినిట్స్ అలా చేశారు. ఫస్ట్ అయితే వినాయకుడి పూజ చేశారు, ఆ తర్వాత సరస్వతి పూజ అయితే చేశారు. పూజ అయితే చాలా బాగా జరిగింది, మంచిగా అనిపించింది. పూజ మొత్తం కంప్లీట్ అయినాక ఇంకా అవిఘ్న చేతుల మీదుగా అక్షరాభ్యాసం అయితే జరిపించాము. వాళ్ళ నాన్నతో ఫస్ట్ అక్షరాలు అయితే దిద్దించారు. మా చిన్నదైతే స్లేట్ పైన రాసిన అక్షరాలు అయితే చాలా క్లియర్గా పలికిందన్నమాట. మాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. ఇంకా ఫైనల్గా నాతో కూడా అక్షరాలు అయితే దిద్దించారు. ఇంకా ఫైనల్గా పూజ మొత్తం కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇంకా ఎక్స్ట్రాగా మేము త్రీ స్లేట్స్ అయితే తీసుకెళ్ళాము. అక్కడ చిన్నపిల్లలు ఉంటారు కదా, వాళ్ళకి ఇవ్వడానికి అయితే. ఇంకా పూజ మొత్తం కంప్లీట్ అయిపోయిన తర్వాత అవిఘ్న చేతుల మీద ఒక త్రీ మెంబర్స్కి చిన్నపిల్లలకి ఇంకా స్లేట్ అయితే ఇచ్చామన్నమాట. అలా ఇస్తే చాలా మంచిదని.
మనసులో అమ్మవారిని ప్రార్థన చేసుకుంటూ అక్కడ ఇచ్చేయండి. కొంచెం కొంచెం వేస్తూ ఉండండి. సరస్వతి అష్టోత్తర శతనామావళి పూజాంచ కరిష్యే. ఓం సరస్వతే నమః, మహాభద్రాయ నమః, మహామాయాయ నమః, వరప్రదాయ నమః, శ్రీప్రదాయ నమః, పద్మనిలయాయ నమః, పద్మాక్షే నమః, పద్మవక్తాయ నమః, ఓం శివానుజాయ నమః, ఓం పుస్తకకృతే నమః, ఓం జ్ఞానముద్రాయ నమః, ఓం రమాయే నమః, ఓం పరాయే నమః, ఓం కామరూపిణ్యే నమః, మహావిద్యాయ నమః, ఓం మహాపాతకనాశిన్యే నమః, ఓం మహాశ్రయాయ నమః, ఓం మాలిన్యే నమః, ఓం మహాభోగాయ నమః, ఓం మహాభుజాయ నమః, ఓం మహాభాగ్యాయ నమః, ఓం మహోత్సవాయ నమః, ఓం దివ్యాంగాయ నమః, ఓం సర్వందితాయ నమః, ఓం మహాకాళ్యే నమః, ఓం మహాకారాయ నమః, ఓం మహాపాశాయ నమః, ఓం మహాంకుశాయ నమః, ఓం పీతాయ నమః, ఓం విమలాయ నమః, ఓం విశ్వాయ నమః, విద్యున్మాలాయ నమః, వైష్ణవ్యే నమః, ఓం చంద్రికాయ నమః, చంద్రవదనాయ నమః, ఓం చంద్రలేఖాభూషితాయ నమః, సావిత్రే నమః, ఓం సరసాయ నమః, దేవ్యే నమః, దివ్యాలంకారభూషితాయ నమః, వాగ్దేవే నమః, వసుధాయ నమః, తీవ్రాయ నమః, మహాభద్రాయ నమః.
ఓం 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 ఆది నేను ఓం నమః శివాయ, నమః శివాయ, నమః శివాయ, శివాయ,
చిత్తం నమః నమః
సీతం సీతం నమః నమః.
నమః నమః
ఓం ఆగు నేను వస్తా.
నమః.
ఓం నమః శివాయ. శివాయ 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 అను శివాయ సీతం నమః నమః. ఓం ఓం నమః శివాయ.
aksharabhyasam కంప్లీట్ అయిపోయిన తర్వాత చెవి పోగులు కుట్టించడానికి టికెట్ అయితే తీసుకున్నాము. ఇంకా టికెట్ ప్రైస్ వచ్చేసి ఫిఫ్టీ రూపీస్ అన్నమాట. మాకైతే చాలా టెన్షన్గా ఉంది అసలు, ఎంత ఏడుస్తుందో ఏంటో అని చాలా భయం వేసింది. ఇంకా చేయి పోగులు అయితే ఇంటి దగ్గర నుంచి వచ్చేటప్పుడే తీసుకొచ్చాము. ఇంకా అవిజ్ఞాన్ అయితే మా అన్నయ్య ఒళ్ళో కూర్చోబెట్టుకున్నాడు. ఇంకా చెవి పోగులు కుట్టించేటప్పుడు మేనమామే ఒళ్ళో కూర్చోబెట్టుకోవాలి కదా అని. ఇంకా అవిజ్ఞ అయితే చాలా ఘోరంగా ఏడ్చింది అసలు పాపం. నాకు ఒక దిక్కు నవ్వు వస్తుంటే ఇంకో దిక్కు బాధ అనిపిస్తుంది. తనైతే చాలా అంటే చాలా ఘోరంగా ఏడ్చింది. ఇంకా ఫైనల్గా ఒక చెవి అయితే కుట్టించుకుంది. ఇంకా కొంచెం రెస్ట్ తీసుకున్న తర్వాత మళ్ళీ చెవి పోగు కుట్టించుకుంది. ఫుల్ అంటే ఫుల్ ఏడ్చింది పాపం చిన్నది. మా ఖుషిగాడైతే అసలు స్టార్ట్ చెయ్యకముందే ఏడ్చాడు. ఇంకా స్టార్ట్ చేసినాక ఇంక ఏడవకుండా ఉంటుందా? ఇంకా చాలా అంటే చాలా ఏడ్చింది అసలు అయితే ఆమె.
మా అన్నయ్య, మా అమ్మ, మా వారు అందరూ పట్టుకున్నా కానీ అస్సలు ఆగలేదు. చాలా అంటే చాలా అల్లరి చేసింది. ఫైనల్గా రెండు చెవి పోగులు అయితే కుట్టించుకుంది. చాలా క్యూట్గా ఉంది నా బంగారు తల్లి అయితే. ఇంకా వాళ్ళ నాన్న గురించి చెప్పాలంటే తనైతే ఫుల్ భయపడ్డాడు, ఎంత ఏడుస్తుందో నా కూతురు అని. నేను అందుకే చెప్పాను చిన్నగా ఉన్నప్పుడే కుట్టిపిద్దాము ఫైవ్ మంత్స్ అప్పుడు అంటే అసలు నా మాట వినలేదు వాళ్ళ నాన్న. నా సజెషన్ మాత్రం ఫా పిల్లలకి వన్ ఇయర్ లోపే కుట్టించండి, ఎందుకంటే అప్పుడు వాళ్ళకి ఏమీ తెలియదు కాబట్టి మనం చెప్పినట్టు వింటారు. ఇప్పుడు ఇంకా త్రీ ఇయర్స్ ఫైవ్ ఇయర్స్ కుట్టిస్తే మాత్రం ఇలాగే ఏడుస్తారు. ఇంకా మా తర్వాత ఇంకా చిన్న చిన్న పిల్లలకైతే కుట్టిస్తున్నారు. Five months, seven months, nine months, one year లోపు పిల్లలకైతే చెవిపోగులు కుట్టిస్తున్నారు. ఇంకా వాళ్ళు అయితే ఘోరంగా ఏడ్చారు పాపం పిల్లల్ని, చిన్న చిన్న పిల్లలు. చాలా అంటే చాలా గోస్ అనిపించింది నాకైతే. నాకైతే మా అమ్మ వాళ్ళు ఫైవ్ ఇయర్స్కి కుట్టించారంట. మీకు ఎన్ని ఇయర్స్కి కుట్టించారో కింద కామెంట్ సెక్షన్లో చెప్పేసేయండి. అండ్ మా ఖుషి గారి చెవి పోగులు ఎలా ఉన్నాయో కూడా చెప్పండి. ఇంకా చెవి పోగులు మొత్తం కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇంకా ఆమెకు దక్షిణకి ఒక ఫైవ్ హండ్రెడ్ అలా ఇచ్చేసాము. నా చిట్టి తల్లి ఎంతలా ఏడుస్తుందో మీరే చూడండి. అక్షరాభ్యాసంతో పాటు చెవి పోగులు కూడా కుట్టించాం కదా. రెండు పనులు కంప్లీట్ అయ్యేసరికి లంచ్ టైం అయితే అయిపోయింది. ఇంక నా పక్కనే వెంగమాంబ అన్నప్రసాదం ఉంది కదా, ఇంక నడుచుకుంటూ అయితే లంచ్కి అయితే వెళ్ళిపోయాము. మేము వెళ్ళేసరికి అరిటాకులో కర్రీస్ అండ్ వడ ప్రసాదం అయితే వడ్డించేశారు. ఈ ప్రసాదం అయితే చాలా టేస్టీగా ఉంది, నాకైతే చాలా బాగా నచ్చింది. ఇంకా చాలామంది అయితే వచ్చారు, రోజుకి కొన్ని వేల మంది తింటారు కదా. ఈ సాంబార్ అన్నం అయితే చాలా అంటే చాలా బాగా నచ్చింది. నేను మా వారు ఇంకా అందరం తినేసాము. ఇంకా నేను తినుకుంటూ అవి నాకైతే తినిపించాను. ఇంకా లాస్ట్లో రసం అండ్ మజ్జిగ చారు అయితే వేస్తారు, అది కూడా చాలా టేస్టీగా ఉంది. నాకైతే చాలా బాగా నచ్చింది. మేము తిరుపతిలో ఉన్న త్రీ డేస్ ఈ వెంగమాంబ అన్నప్రసాదంలోనే తిన్నాము, బయట ఇంకా ఎక్కడా తినలేదు. ఇంకా నడుచుకుంటూ రూమ్కి అయితే వెళ్ళిపోయాము. ఇంకా అందరం రెస్ట్ తీసుకొని ఇంకా రూమ్లో ఉంటే బోర్ కొడుతుంది అనేసి ఈవినింగ్ అందరం ఫ్రెష్ అప్ అయిపోయి మళ్ళీ ఇంకా స్ట్రీట్స్ అన్నీ తిరుగుతూ అన్నీ కావాల్సిన ఏమైనా కొనుక్కుంటూ ఇంకా టెంపుల్కి అయితే వెళ్ళిపోయాము. ఇంకా అందరినీ చూసుకుంటూ అక్కడ ప్రశాంతంగా కాసేపు కూర్చున్న తర్వాత ఇంకా లడ్డు కౌంటర్కి వెళ్ళి లడ్డూలు తీసుకొని ఇంకా టెంపుల్లో అందరం ఫొటోస్ వీడియోస్ అన్నీ తీసుకున్నాము. దాని తర్వాత మళ్ళీ నైట్ డిన్నర్ టైం అయిపోయిందని భోజనం చేయడానికి వెంగమాంబ అన్నప్రసాదానికి అయితే వెళ్ళిపోయాము. ఇంకా నైట్ డిన్నర్ చేసి రూమ్కి అయితే వెళ్ళిపోయాము. ఇంకా తిరుపతిలో డే టూ అయితే ఇలా గడిచిందనమాట. ఇంకా మేము వచ్చిన మూడు పనులు అయితే కంప్లీట్ అయిపోయాయి. ఒకటి అవిఘ్నాకి తలనీలాలు, ఇంకోటి చెవులు, ఇంకొకటి అక్షరాభ్యాసం. ఈ మూడు అయితే కంప్లీట్ అయిపోయాయి. మాకైతే చాలా హ్యాపీగా ఉంది. ఆ స్వామి దయ మా పైన ఉంటే నెక్స్ట్ ఇయర్ మళ్ళీ వెళ్తాము.